అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఒక వీడియో చూపిస్తా. ఈ వీడియో చూసిన తర్వాత రేవంత్ అన్న తన ప్రభుత్వం గురించి ఆయన ఒక క్లారిఫికేషన్ తెచ్చుకోవాలి. ఇప్పుడు తెలంగాణ ప్రజలు మనం చాలామంది మార్పు కావాలి, Congress రావాలి అని అన్నారు. నిజంగానే Congress వచ్చిన తర్వాత అద్భుతాలు అయితే ఏమో, Congress వచ్చిన తర్వాత మార్పు వస్తుందేమో, Congress వచ్చిన తర్వాత యూరియా బత్తాల కోసం మొత్తం ఇట్లా రోడ్ల మీద నిల్చుడు అవసరం లేదు, గ్రోమోర్ సెంటర్ల ముందు నిల్చుడు అవసరం లేదు, లేకపోతే అసలు లైనే అవసరం లేదు, పోవుడుతోటే మనకు యూరియా బత్తాలు ఇస్తారు, పోవుడుతోటే మొత్తం రైతులకు న్యాయం జరిగిపోతుంది, ఈ తెలంగాణ రాష్ట్రంలో అరాచకాలు ఉండయి, అవినీతి ఉండదు, అక్రమాలు ఉండయి. Congress అధికారంలోకి వస్తే అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంత అద్భుతాలు చేసిండో ఇప్పుడు మన తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy కూడా గట్టిన అద్భుతాలు చేస్తాడు, మొత్తం Congress అంటేనే పరిపాలన అద్భుతంగా ఉంటుందేమో అని చెప్పి రకరకాలుగా అనుకోని Congress కోట్లు వేసినారు. ఇప్పుడు ఆఖరికి Congress ప్రభుత్వం పర్ఫార్మెన్స్ ఎట్లుందో ఒక్క వీడియో చూపిస్తా. ఈ వీడియోలో మొత్తం మీకు క్లారిటీ వస్తుంది. ఒకసారి వీడియో చూడండి. యూరియా బత్తాల కోసం రైతులు చెప్పులు ఇట్లా చెప్పులు పరిచేటటువంటి పరిస్థితి. యూరియా బత్తాల కోసం గ్రోమోర్ సెంటర్ల ముందు చెప్పులు పరిచేటటువంటి పరిస్థితి, లైన్లో నిల్చునేటటువంటి ఓపిక లేక అయినా సరే యూరియా బత్తాలు లేవని చెప్తున్నారు. మరి యూరియా బత్తాలు ఎందుకు లేవు, ఎందుకు వస్తలేవు? మరి BRS అధికారంలో ఉన్నప్పుడు ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి లేదు. kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యూరియా బత్తాలకు సంబంధించిన కొరత ఉంటుండే, కానీ మరింత భయంకరమైనటువంటి కొరత లేదు. ఇంత కొరత రావడానికి గల కారణమేంది? రైతులు పోలీసుల బూట్లు మొక్కాలనా, రైతులు పోలీసులకు దండం పెట్టాలనా? ఈ వీడియో చూస్తే మీకే క్లారిటీ వస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ వీడియో చేరే వరకు షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అట్లనే మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియాలో కూడా ఈ వీడియోని మీరు షేర్ చేయాలి. రైతులు ఎంత అవస్థ పడుతురు, ఎంత బాధపడుతురు, రైతులు ఎట్లా నిరసన వ్యక్తం చేస్తున్నారు Congress ప్రభుత్వం పైన అనేది ఈ వీడియో ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అర్థమైపోతుంది. రేవంత్ అన్న పరువు తీసిరు, ఇజ్జత్ తీసిరు రేవంత్ అన్నది రైతులు తెలుసా? ఒకసారి వీడియో చూడండి, తర్వాత మనం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రైతులే చెప్తారు మార్పు అంటే ఇదేనా, మార్పు అంటే ఇదే కావచ్చు, ఇంత అద్భుతమైన మార్పు వస్తుందని అనుకోలే. మనమే చెప్పినాం కదా, మీరు చేయి గుర్తు కోటేయండి మార్పు వస్తుంది. మస్తు పాటలు, మార్పు కావాలే Congress అని చెప్పి. ఏడా Congress వచ్చినాక ఏం మార్పు వచ్చింది? Congress పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి వాళ్లకు మార్పు వచ్చింది. ఒకానొక టైంలో ఇనోవా కార్లు దిక్కులైనటువంటి ఎమ్మెల్యేలు ఇలా డిఫెండర్ కార్లు వేసుకుని తిరిగేటటువంటి పరిస్థితి. ఒకానొక టైంలో ఎమ్మెల్యేలకు ఇల్లులు గతి లేవు. ఇలా జూబ్లీ హిల్స్లో ఇల్లు కొన్నారు, బంజారా హిల్స్లో ఇల్లు కొన్నారు, మాదాపూర్లో ఇల్లు కొన్నారు. ఎవడబ్బ సొమ్ము, యాడికెళ్ళి వచ్చినాయి పైసలు? మా రైతులకు ఒక యూరియా బత్త గతి లేదు. మా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, కన్నీళ్లు పడతా ఉన్నారు. మా రైతులు పోలీసుల కాళ్ళు మొక్కేటటువంటి పరిస్థితి, యూరియా బత్తాల కోసం రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేసేటటువంటి పరిస్థితి. కానీ ఎమ్మెల్యేలు మాత్రం మస్తుగా సంపాదించుకొని అవినీతి చేసి అక్రమాలు చేసి వీళ్ళ దందా. ఒక్క ఎమ్మెల్యే అయినా రైతులతో మాట్లాడే పరిస్థితి ఉందా? ఒక్క Congress పార్టీ ఎమ్మెల్యే అయినా ఒక్క ఊరుకు పోయి రండి చూద్దాం, ఊరుకు పోయి మళ్ళీ ఊర్లోకి వెళ్ళి బయటకు రారి చూద్దాం, పొలిమేర దాటురు చూద్దాం. అంత కోపంగా ఉన్నారు రైతులు. ఈ వీడియో చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మా నాన్న కూడా రైతే, నేను రైతు కుటుంబం నుండి వచ్చినటువంటి బిడ్డనే, నాకు తెలుసు ఆ బాధ ఎట్లుంటుందో. పత్తి వండుతుంది, పొలం చేతికొస్తుంది, పత్తి చేతికొస్తుంది, యూరియా లేదు. యూరియా ఉంటేనే బలం, చెట్లకు బలం యూరియా, ఒక బూస్ట్ లెక్క. ఆ బూస్ట్ లేకపోతే ఆ పత్తి ఏడ వండుతుంది, ఏడైతుంది పని? ఏమనంటే కేంద్ర ప్రభుత్వం నుండి వస్తలేవు. మీరేం చేస్తారు? కేంద్ర ప్రభుత్వం రాకపోతే ఏం చేస్తారు మీరు? ఎందుకు ప్రెషర్ పెడతలేరు కేంద్రం పైన? 7 మంది మంత్రులు ఉన్నారు, ఏం చేస్తారు? ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వీడియో చూడండి, తర్వాత మనం బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం.
సూపర్.
మంచి మంచి వస్తాయి వీడియో చేస్తా.
మార్పు కాదు, మార్పు మాత్రం సూపర్. ఇదే మార్పు మంది, ఇదే మార్పు. చూడు, మార్పు కోరుకున్నారు. ఇదే మార్పు కోరుకున్న వాళ్ళకి ఇదే మార్పుగా. మార్పు కోరుకున్న వాళ్ళందరికి ఇదే మార్పు అంటే అదే మరి.
చాలా
మార్పు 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 కోరుకున్నారు.
నువ్వు మార్పు కోరుకున్నావు. అదే
మార్పు కోరుకున్న వాళ్ళందరికి ఇదే మార్పు.
బామర్ది పోయి టిఫిన్ చేసేద్దాం.
మరి ఇదంతా ఎందుకు పోయి టిఫిన్ చేయడమే బెటర్. పెట్టినవా?
ఇప్పుడు వీళ్ళందరూ ఎవరు? రైతులే కదా. రైతులు చెప్తున్న మాటే, మార్పు కోరుకున్న వాళ్ళందరికీ ఇదే మార్పు. ఇంత అద్భుతమైన మార్పు వస్తుంది అనుకోలే. ఆఖరికి యూరియా బత్తాల కోసం రోడ్ల మీద నిల్చిన పరిస్థితి వస్తుంది అనుకోలే అంటున్నారు. యూరియా బస్తాల కోసం కిలోమీటర్ల దూరంలో లైన్లో నిల్చిన పరిస్థితి వస్తుందని అనుకోలే. యూరియా బస్తాల కోసం పొద్దుగాల 5 గంటలకు పోయి గ్రోమోర్ సెంటర్ ముంగట పండుకునే పరిస్థితి వస్తుందని చెప్పి రైతులు అనుకోలే. ఇది మార్పు చెప్తున్నాడు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. అవునండి యూరియా బత్తాలు లేవు అంటున్నాడు. లేవు కాదు సార్, ఏం చేయాలో అది చేయాలి. లేవు అంటే ఎడికెళ్ళన్నా తెప్పియాలి. రైతులు ఇంపార్టెంట్ కాదా? కోటి మంది రైతులు ఓట్లేలే. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది రైతులలో సుమారు 70% రైతులు Congress కే ఓట్లేసారు. రైతులకు అది చేస్తాం ఇది చేస్తాం భూకంపం బద్దలు కొడతామని చెప్పినటువంటి Congress ఇలా ఏం చేస్తుంది? యాడికి పోయారు Congress పార్టీ ఎమ్మెల్యేలంతా? హైదరాబాద్లో ఏం చేస్తుర్రు? ఊర్లు ఎందుకు తిరుగుతలేరు? నియోజకవర్గాలకు ఎందుకు పోతలేరు? జిల్లాలలో ఎందుకు తిరుగుతలేరు? గ్రామాలలో ఎందుకు తిరుగుతలేరు? గీడేం పని హైదరాబాద్ ఎమ్మెల్యేలకు? మంత్రులు సెక్రటేరియట్కి వెళ్ళి బయటికి పోయే పరిస్థితి లేదు. ఒక్క ఎంపీ కూడా ఆయన ఒక జిల్లాలో పర్యటన చేసే పరిస్థితి లేదు. ఒక్క ఎమ్మెల్సీ మండల లెవెల్లో పోయేటటువంటి పరిస్థితి లేదు. పోతే రైతులు పల్ల పల్ల దంచటట్టురు ప్రజాప్రతినిధులను. రైతులు ఎమ్మెల్యేల గల్లాలు పట్టుకొని పెల్ల పెల్ల దంచటట్టురు. అందుకే ఎమ్మెల్యేలు ఒక్కడు పోతలేరు నియోజకవర్గాలకు.
వీళ్ళు మాట్లాడతారు ఇంకా మేము అద్భుతాలు చేసినాం. ఎడ చేసిరు సార్ అద్భుతాలు? ఎడ చేసిరు అద్భుతాలు? మన పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్న చెప్తున్నాడు మొత్తం కంప్లీట్ చేసినాం, 80% పూర్తి అయిపోయినాయి 6 గ్యారెంటీలట. యూరియా బత్తాలు ఫస్ట్. బట్టన్న చెప్తున్నాడు ఒకటి తప్ప అన్ని చేసినామని. యూరియా బత్తాలు ఫస్ట్. మీరా ఇంకున్న వీడియోలు చూడుర్రి.
ఎప్పుడైనా ఉందా ఇట్లా కోతలు? కనీసం ఒక్క రైతు నిలబడి ఒక ఆడవాళ్ళు మొగలు లేకుండా ఇట్లాంటి కోతలు వస్తున్నాయి. ఇప్పుడు 10 సంవత్సరాలు ఇంటికి వద్ద బస్సులు ఇచ్చిపోయేది
విన్నారా? 10 సంవత్సరాలు ఇంటికి వచ్చి బస్తాలు ఇచ్చిపోయేది. 10 సంవత్సరాలు kcr ఉన్నప్పుడు ఇంటికి వచ్చి బస్తాలు ఇచ్చిపోయేది. ఈ లైన్లో నిలిచిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఏందో మాకు అర్థమైతలేదు అంటుండు ఒక రైతు. ఒక రైతు చెప్తున్న మాట వినుర్రి.
బత్తలు. ఈ Congress దొంగ నాశనం చేసుడు. ఇంకా ఇంకా చూడు ఎట్లా అవుతుందో చూడు. ఈ దొంగ Congress మోసాడితే చూడు ఈ బాధల మాకు. పొద్దుగాల ఒక బత్త ఇక్కడ ఆధార్ కార్డు పట్టుకొని పైసలు పట్టుకొని పోతే ఒక బత్త ఇక్కడ. ఇంకా 300 రూపాయలు ఇస్తాను. అది కూడా ఏమోరా ఇప్పుడు వచ్చి ఇస్తేనే సార్లు ఇస్తాడు. ఇక లేకపోతే ఇస్తుడు ఆ భక్త కూడా. ఈ దొంగ Congress, దొంగ Congress రావాలి ఇప్పుడు. మన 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 పార్టీ ఎవరు వస్తారు కానీ ఏ ఎమ్మెల్యే వస్తాడు, ఏ ముఖ్యమంత్రి వస్తాడు, 100% తొక్క.
విన్నారా? రైతులు ఎంత ఆగ్రహంగా ఉన్నారో, రైతులు ఎంత గరం మీద ఉన్నారో ప్రభుత్వానికి ఇప్పుడు అర్థం కావాలి. ఓ మొత్తం ఏ సభలకు పోయినా ఏ మీటింగ్లకు పోయినా Congress వాళ్ళు అంతా అద్భుతాలు చేసినాం, భూకంపం బద్దలు కొట్టినాం. గ్రౌండ్ రియాలిటీలో కార్యకర్తలకు తెలుసా బాధ? Congress పార్టీ కార్యకర్తలు వాళ్ళకి తెలుసా బాధ, గ్రౌండ్లో ఎట్లుందో పరిస్థితి. పాపం కార్యకర్తలు చెప్పుకోలేకపోతున్నారు, మండల్ లెవెల్లో ఉన్నటువంటి నాయకులు చెప్పుకోలేకపోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంచిగా ముఖం మీద తడిగుడ్డ కప్పుకొని మంచిగా అన్నారు అంతే. ఒక్కడు కూడా నియోజకవర్గాలలో పోయే పరిస్థితి లేదు ఎమ్మెల్యేలు, ఒక్కళ్ళు కూడా. ఎవరు తిరుగుతురు నియోజకవర్గాలలో? ఒక్క ఎమ్మెల్యే అయినా యూరియా బత్తాల పంచాయతీ కాడ పోయిర్రా? ఎంపీలు యూరియా బత్తాల గురించి అక్కడ పార్లమెంట్ ముందు ఓ ఫ్లెక్సీ పట్టుకొని ఢిల్లీలో ఫ్లెక్సీ పట్టుకొని ధర్నా చేస్తున్నారు, we want urea, we want urea అని చెప్పి. గాడ ధర్నా చేస్తే ఏమవుతుంది? కేంద్ర ప్రభుత్వం పైన మీరు ప్రెషర్ పెట్టాలి, యూరియా బస్తాలు ఎందుకు వస్తలేవు అని చెప్పి ధర్నాలు చేస్తారు, we want urea అని చెప్పి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆడికి పోయి ఢిల్లీలో పోయి ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి అంటే ఇక మేము ఎవరిని అడగాలి మరి? అరే మమ్మల్ని పరిపాలించే నాయకులు యూరియా కోసం ఇంకా ఢిల్లీకి పోయి ధర్నా చేస్తున్నారంటే మా రైతులు ఎవరిని అడగాలి, ఏడికి పోవాలి, ఏం చేయాలి? మా బాధలు ఎమ్మెల్యేలకు చెప్పుకుంటాం, ఎంపీలకు చెప్పుకున్నాక ఎంపీలే పోయి అక్కడ ధర్నా చేస్తుండే ఢిల్లీలో మాకు యూరియా కావాలని చెప్పి, మా తెలంగాణకు యూరియా బత్తాలు రావాలని ఎవరిని అడగాలి సార్? ఇంకా ఎవరికి చెప్పాలి? ఇంకా ఇంకో వీడియో ఉంది. ఈ వీడియో చూసినప్పుడు చాలా బాధ అనిపించింది నాకు. ఒకసారి ఈ వీడియో చూడండి, మనం మాట్లాడుకుందాం. ఒక అమ్మ రోడ్డు మీద కూర్చుంది యూరియా బస్తాల కోసమే. మా చెట్లన్నీ ఎండిపోతున్నాయి సార్, వర్షాలు ఎక్కువ వస్తున్నాయి, మాకు యూరియా కావాలి, వానాకాలం కదా, మేము కొంచెం ఎండగొడుతున్న సందర్భంలోనే యూరియా వేసుకుంటే కొంచెం వానబడిన తర్వాత కొంచెం పచ్చిగా అవుతుంది, యూరియా నానిపోతుంది, మంచిగా చెట్లకు బలం వస్తుంది, లేకపోతే మాకు ఇబ్బంది అవుతుంది, యూరియా కావాలి. 10 ఎకరాల పొలం ఉంటే, 10 ఎకరాలు ఉంటే భూమి, ఆ 10 ఎకరాలకు ఒకటే పట్టా పాస్ పుస్తకం ఉంటే ఒకటే పత్తి ఇత్తురట. 10 ఎకరాలకు ఒక్క యూరియా పత్తి ఇస్తే ఒక్కొక్క ఇత్తు చల్లుకుంటే పోతాడా? ఆ యూరియాకి వెళ్ళి తీసి ఒక్కొక్క ఇత్తిట చల్లుకుంటే పోతాడా? చెట్టుకొకటి చెట్టుకొకటి. ఆ మినిమం కామన్ సెన్స్ ఉండొద్దా ఇచ్చేటోనికి, యూరియా పత్తి ఇచ్చేటోనికి? అరే ఒక పత్తి ఇస్తే 10 ఎకరాలకు ఎట్లయితుందిరా బాబు అని చెప్పి మనం కూడా అడుగుతున్నాం, కానీ అంతగా రెస్పాన్స్ లేదు. ఎందుకంటే అసలు యూరియా బత్తాలే లేవు, ఉన్నదొకటన్నా తీసుకొని అంటున్నట. ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి? ఒకసారి ఈ వీడియో వినండి.
ఇప్పుడు మీరు అట్లా రావాలా?
పోలీసు వాళ్ళ కాళ్ళు మొక్కేటటువంటి పరిస్థితి అండి ఈ తెలంగాణ రాష్ట్రంలో. మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ అన్న ఈరోజు యూరియా బత్తాల కోసం రోడ్లు ఎక్కి పోలీసుల కాళ్ళు మొక్కాలన్నా మేము పోలీసుల కాళ్ళు మొక్కాలి. చూడండి, ఈ వీడియో చూసినప్పుడు నాకు నిజంగా చాలా బాధ అనిపించిందండి. ఏం చెప్పాలి ఇక, ఏం మాట్లాడాలి ఇక Congress ప్రభుత్వం గురించి? ఇవన్నీ చూపిస్తే పలానోడు పలాని పార్టీకి అమ్ముడు పోయిండు, పలానోడు, అరే ఎవడెవడైతే నేను పలాని పార్టీకి అమ్ముడు పోయినా పలానికి సపోర్ట్ చేస్తున్నా అంటుండు, ఒక్క నిరూపించుర్రా చూద్దాం. నీతిగా నిజాయితీగా రైతుల కోసం పనిచేస్తుంటే, తెలంగాణ ప్రజలకు వాస్తవాలు చెప్తుంటే బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. అరే ఎన్ని రోజుల కాంచెల్లి నా ఛానల్ పైన ఎవడెవడు కుట్రలు చేస్తున్నా నాకు తెలియదా? ఎన్ని రోజుల నుండి నా ఛానల్ని నోటిఫికేషన్ పోకుండా చేస్తున్నా నాకు తెలియదా? ఎన్ని రోజుల నుండి నా ఛానల్కి సంబంధించినటువంటి లైక్ బటన్ బంద్ చేయించి కేవలం డిస్లైక్లే పెట్టిస్తున్నారు అనే సంగతి నాకు తెలియదా? సందర్భం సమయం వచ్చినప్పుడు మాట్లాడదామని సైలెన్స్ ఉన్నా. అరే మీరు ఎన్ని, నేను చెప్తున్నా కదా, ఎవడెవడైతే నా పైన కుట్రలు చేస్తుర్రో, ఎవడెవడైతే నా నోరు నొక్కేద్దామనేటటువంటి ప్రయత్నం చేస్తుర్రో, బిడ్డ గుర్తుపెట్టుకోరి, నేను అస్సలు భయపడా. మీరు గుర్తుపెట్టుకోరి, అస్సలు భయపడా అంటున్నా. దేనికన్నా రెడీగా ఉన్నా నేను. ఏం చేస్తారు రా మా అంటే సంపుతారేమో, ఏం చేస్తారు అంతకంటే ఏం చేస్తారు? రైతుల కోసం సావనికి రెడీగా ఉన్నా, ప్రజల కోసం సావనికి రెడీ నేను. నేను బెదిరిస్తే భయపడా. నేను చాలాసార్లు నా ఇన్స్టాగ్రామ్లో కూడా చేసిన వీడియోలు, నా యూట్యూబ్లలో కూడా చేసిన, బెదిరిస్తుర్రు, భయపెడుతుర్రు, ఆఫీస్ కాడ పోలీసు వాళ్ళు వస్తారు, ఇంటికాడ పోలీసులు వస్తారు, ఏం చేస్తారు? ఏం చేస్తారు? మాట్లాడడం తప్ప, ప్రశ్నించడం తప్ప, నిజాలు వాస్తవాలు చెప్పడం తప్ప.
అన్నీ తెలుసు. ఓపికతో ఉన్నాం. 3 సంవత్సరాల తర్వాత చెప్తాం ఏం చెప్పాలో అది చెప్తాం. ఇప్పుడు ఇవాళ మీ టైము, ఇవాళ Congress పార్టీ టైం నడుస్తుంది. రేపు మా టైం వస్తుంది, 3 సంవత్సరాల తర్వాత టైం వస్తుంది. అప్పుడు ఏం చేయాలో అది చేస్తాం. 3 సంవత్సరాలు అంటే మళ్ళీ BRS అనుకున్నారు, కాదు, మా ఓట్ల పండుగ వస్తుంది. మా ఓట్ల పండుగ వచ్చినప్పుడు మా ఓట్ల కాడ చూపిస్తాం పర్ఫార్మెన్స్ ఏందో. మా ఓట్ల కాడ ఎవరికి ఓటేయాలి, ఏం చేయాలి, గప్పుడు పరదసాటుకు పోయి చెప్తాం ఆ పని ఏం చేయాలి. ఓటేసేటప్పుడు అయితే మనం ఖచ్చితంగా పరదసాటుకే పోయి వేస్తాం కదా ఓటు, అందరు కనబడేటట్టు ఏం కదా. ఓటే నీకు పోయినప్పుడు బ్యాలెట్ బాక్స్ దగ్గర అది ఉంటుంది, ఇది ఫ్లెక్సీ లెక్క ఉంటుంది, వెనకాల పోయి వేయాలి. వేస్తాం Congress అని చెప్పి అడిగి పోయి ఎవరు గుద్దానో అలా గుద్దుతాం ఓటు, అది చేస్తాం. ఓపిక పట్టుర్రి, మార్పు వచ్చింది కదా. ఇప్పుడు మీ పర్ఫార్మెన్స్ ఇట్లనే ఉంటే Congress ఇబ్బంది పడుతుంది. మీ పర్ఫార్మెన్స్ బాగుంటే నెక్స్ట్ టైం చెప్పలేము, ఇక రావచ్చు రాకపోవచ్చు. మీరు ఎన్ని ఇబ్బందులు పడినా నేను మాత్రం భయపడా అని చెప్తున్నా. ఇగో ఇది ఒకటి తెలుగు స్క్రైబ్ అని చెప్పి దాంట్లో వైరల్ అవుతున్నది. పోలీసుల బూట్లు, రైతుల చెప్పులు, యూరియా కోసం పోలీసుల కాళ్ళు మొక్కుతున్న రైతులు. ఏం చెప్పాలి ఇంకా? ఇప్పుడు ఇవన్నీ మాట్లాడితే తప్పు. ఇప్పుడు నేను ఇవన్నీ చూపించవద్దు, మాట్లాడొద్దు అనమాట. నాకు రకరకాలుగా కొంతమంది లీడర్లు ఫోన్లు చేయడం, బెదిరియడం, రకరకాలుగా మెసేజ్లు పెట్టడం అన్నీ తెలుసు నాకు. ఎవ్రీథింగ్ నాకు తెలుసు. ఓపికతో, ఓపిక ఓపిక ఓపిక. అలా వాళ్ళ రోజులు నడుస్తున్నాయి, వస్తాయి, మంచి రోజులు వస్తాయి మనకు కూడా. చూద్దాం ఏం జరగబోతుందో. కానీ ఈ ఒక్క వీడియో చాలు, ఈ ఒక్క వీడియో సరిపోతుంది రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ తెలవడానికి, రేవంత్ అన్న వ్యవహారం తెలవడానికి ఒక్క వీడియో చాలు. ఈ ఒక్క వీడియోతో రేవంత్ అన్న భాగోతం మొత్తం బయటపడ్డది, Congress ప్రభుత్వం భాగోతం మొత్తం బయటపడ్డది. చూద్దాం ఏం జరగబోతుందో.